గజపతి జిల్లాలో బీజేపీ బ్లాక్ డే జరుపుకుంది. గజపతి జిల్లా సదర్ మహకుమా పర్లాకిమిడిలోని జిల్లా బీజేపీ కార్యాలయంలో ఈరోజు పార్టీ ఆధ్వర్యంలో బ్లాక్ డే జరుపుకున్నారు. జూన్ 25, 1975న ఈ రోజున అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ దేశంలో అత్యవసర పరిస్థితిని విధించారు. దీనికి వ్యతిరేకంగా బీజేపీ నేడు దేశవ్యాప్తంగా కళా దినోత్సవాన్ని జరుపుకుంటోంది. Mahant Ramananda Das, general editor Jagannath Mahapatra, general ఎడిటర్లలో ఒకరైన ఈ ప్రశాంత్, సీనియర్ నాయకుడు నర్సింహచరణ్ పట్నాయక్, మోహన నియోజకవర్గ అభ్యర్థి ప్రశాంత్ మల్లిక్, యువమోర్చా అధ్యక్షుడు బాలకృష్ణ పాన్, యువ నాయకుడు దేవి ప్రసాద్ దాస్, కె యువరాజ్ మరియు న్యాయవాది ఎం తిరింత రాజ్ మేజర్ హాజరై ఈ దినోత్సవ వేడుకల గురించి తమ అభిప్రాయాలను తెలిపారు.